Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఎంతో రుచికరమైన పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. ఏం పచ్చడి అనుకుంటున్నారు? పుదీనా, కొత్తిమీర అలాగే టమాటా, ఈ మూడింటి కాంబినేషన్లో చేసిన పచ్చడి అండి. ఈ పచ్చడిని కనుక మనం ఇలా చేసుకొని వేడి వేడిగా అన్నంలో పెట్టుకుని తింటే ఎంత కమ్మగా ఉంటుందండి. చాలా చాలా కమ్మగా ఉంటుంది. మన ఇంట్లో రోలు లేకపోయినా కానీ రోటి పచ్చడి లాగా చేసుకోవచ్చు. మిక్సీ జార్లో కూడా చూస్తున్నారుగా, సేమ్ రోట్లో నూరుకున్నట్టే ఉంది కదా పచ్చడి అనేది. అంత టేస్టీ పచ్చడిని ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇలా చేసి వేడి వేడిగా అన్నంలో పెట్టుకుని తింటుంటే ఆ కమ్మతనమే వేరండి. చాలా చాలా కమ్మగా ఉంటుంది. దానికోసం గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టుకోండి. బౌల్ హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత మినపప్పు, శనగపప్పు, అలాగే ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ వేసుకొని ఆయిల్లో కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలండి. మనం గ్యాస్ హై ఫ్లేమ్లో పెడితే ఇవన్నీ కూడా మాడిపోతాయి. ఇవన్నీ మాడిపోతే పచ్చడి అస్సలు టేస్ట్ ఉండదు. అందుకోసమే గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకుని ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారుగా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మీ స్పైసీనెస్ తగ్గట్టు చూసి యాడ్ చేసుకోండి. కొంతమంది స్పైసీగా తింటారు పచ్చడి, కొంతమంది స్పైసీనెస్ తక్కువగా తింటారు. అందుకోసమే పచ్చిమిర్చి చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా పచ్చిమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని, టమాటాలు అనేవి ఇలా మీడియంగా కట్ చేసుకోండి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియంగా కట్ చేసుకుని వేసుకుంటే టమాటాలు తొందరగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. అలాగే బాగా పండిన టమాటాలు అయితే పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. అందుకోసం ఇలా బాగా పండిన టమాటాలని ఆ ఆయిల్లో కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనాని ఇందులో యాడ్ చేసుకోండి. పుదీనా అనేది ఇలా పెద్ద పెద్ద కాడల్లాగా కట్ చేసుకుని వేసుకుంటేనే మనకు టేస్ట్ ఉంటుంది. ఓన్లీ పుదీనా ఆకులతోనే పచ్చడి చేసుకున్నాం అనుకోండి అంత రుచిగా ఉండదు. అందుకోసం ఇలా కాడలతో సహా పచ్చడి చేసుకోండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా పుదీనా కూడా యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటా ఉంటే పుదీనా మొత్తం కూడా ఆయిల్లో బాగా మగ్గిపోతుంది. అది కొద్దిగా లైట్గా మగ్గిపోయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర అనేది మీ చాయిస్ అండి. కొంచెం ఎక్కువగా ఉంటే ఎక్కువగా వేసుకోవచ్చు, తక్కువ అంటే తక్కువగా వేసుకోవచ్చు. అంటే పుదీనా మనం ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, కొత్తిమీర కొద్దిగా లైట్గా తక్కువగా తీసుకోండి. పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కొత్తిమీర కూడా యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఈ కొత్తిమీర, పుదీనా, ఈ టమాటా మొత్తం కూడా ఆయిల్లో బాగా మగ్గేటట్టు మనం మగ్గించుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పచ్చడి. ఇదంతా కూడా పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా ఉడికించుకోండి. పుదీనాలోని వాటర్, కొత్తిమీరలోని వాటర్, ఈ టమాటాలోని వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి వాటర్లోనే ఈ పుదీనా, కొత్తిమీర, ఈ టమాటా ఇవన్నీ కూడా బాగా ఉడికేటట్టు ఉడికించుకోవాలండి. మనం బాగా ఉడికించుకుంటా ఉంటే అందులోని వాటర్ అంతా కూడా ఇంకిపోతాయి. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి అవన్నీ కూడా బాగా చల్లార్చుకోండి. అవన్నీ చల్లారిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులన్నింటినీ కూడా ఇందులో మనం మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, మనం కొంచెం సాల్ట్, కొన్ని ఎల్లిపాయలు ఇవన్నీ కూడా వేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. అవన్నీ కొంచెం కచ్చపచ్చ గ్రైండ్ అయిన తర్వాత అందులో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసి దీన్ని మొత్తం కూడా పేస్ట్ లాగా చేసుకోవాలండి. చూస్తున్నారుగా, ఇంత మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత మనం లాస్ట్లో పుదీనా, కొత్తిమీర, ఫ్రై చేసుకున్న టమాటాలు ఇవన్నీ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వీటిని గ్రైండ్ చేసుకునేటప్పుడు మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి. మనం లైట్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారుగా, ఇలా కొంచెం ఆకులు ఆకులు ఉంటేనే పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి పచ్చడి అస్సలు రుచిగా ఉండదు. మనకు రోటి పచ్చడిలాగా ఉండాలంటే ఇలా కొన్ని ఆకులు ఆకులుగా ఉంటేనే పచ్చడి అనేది రోటి పచ్చడిలాగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడిలోకి ఏదైనా తక్కువగా అయితే మనం యాడ్ చేసుకోవచ్చు అండి. కారం కానీ ఉప్పు కానీ ఏదైనా తక్కువగా అయితే మాత్రం ఇందులో యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. చూసారుగా ఇలా రుబ్బుకున్న పచ్చడిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. బాగా కలుపుకుంటేనే మనకు పచ్చడి అంతా కూడా బాగా మిక్స్ అయిపోతుంది కాబట్టి ఇలా మొత్తం కూడా కలుపుకొని బౌల్లో పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో తాలింపు పెట్టుకుంటే పచ్చడి అనేది ఇంకా రుచిగా ఉంటుంది కాబట్టి దీనికి తాలింపు రెడీ చేసుకుందాం. గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టుకుని బౌల్ పెట్టిన తర్వాత ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర అలాగే
ఎండుమిర్చిని కూడా వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఎల్లిపాయలు కూడా కచ్చపచ్చగా దంచి వేసుకోవచ్చు అండి. కానీ ఇందాక నేను పచ్చడి రుబ్బేటప్పుడు ఎల్లిపాయలు అనేవి కొన్ని ఎక్కువగా వేసుకున్నాను. అందుకోసమే ఇప్పుడు ఎల్లిపాయలు ఏం వేయట్లేదు. ఇవన్నీ కూడా కొంచెం లైట్గా ఆయిల్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ అనేది బాగా హీట్గా ఉంటుంది కాబట్టి మనం గ్యాస్ ఆఫ్ చేయకుండా వేసామనుకోండి ఆ కరివేపాకు అంతా కూడా మీద చిల్లిపోతుంది. అందుకోసం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత మనం కరివేపాకు, పసుపు కూడా వేసుకొని ఆ హీట్గా ఉన్న ఆయిల్లోనే ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు తాలింపు అంతా కూడా మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. చూస్తున్నాగా పచ్చడిలో ఈ తాలింపు అంతా కూడా వేసుకొని బాగా కలుపుకుంటే పచ్చడి అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.
అలాగే ఈ పచ్చడి హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిదండి. ఎందుకంటే పుదీనా కొత్తిమీర కాంబినేషన్లో చేసాం కాబట్టి చాలా అంటే చాలా మంచిది. పుదీనా అయినా కొత్తిమీర అయినా హెల్త్కు చాలా అంటే చాలా మంచిదండి. మనం ఏదో ఒక రూపంలో పుదీనా కొత్తిమీర తీసుకోవడానికి ట్రై చేయాలి. పుదీనా కొత్తిమీర అంటే ఇష్టపడని వాళ్ళకి ఇలా పచ్చడి చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మిమ్మల్ని ప్రతిసారి కూడా ఈ పచ్చడి చేసి పెట్టమంటారు, అంత టేస్ట్గా ఉంటుంది. పచ్చడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. సేమ్ రోటి పచ్చడి లాగానే ఉంటుందండి. రోటి పచ్చడి ఎలా టేస్ట్గా ఉంటుందో మనం మిక్సీలో చేసినా కానీ అంత టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఈ పచ్చడిని ఇలా రుబ్బుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. మరీ మెత్తగా రుబ్బుకున్నాం అనుకోండి అసలు రుచిగా ఉండదు. ఇలా మనం కచ్చపచ్చగా రుబ్బుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అందుకోసం ఇలా చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.